నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ స్వాగతం. ముందుగా వార్తలు వివరాలు చూద్దాం. పార్లమెంటులో భగవద్గీతపై ప్రమాణం చేశారు ఎంపీ శివానీ రాజా. భారతీయ సంతతికి చెందిన 29 ఏళ్ల ఆ మహిళ లీసెస్టర్ ఈస్ట్ స్థానం నుంచి పార్లమెంటుకు ఇటీవల ఎంపికయ్యారు. లండన్ మాజీ డిప్యూటీ మేయర్ రాజేష్ అగర్వాల్పై ఆమె విజయం సాధించారు.
లీసెస్టర్ ఈస్ట్ స్థానం వాస్తవానికి లేబర్ పార్టీకి కీలకమైంది. కానీ 37 ఏళ్లలో తొలిసారి టోరీ పార్టీ ఆ స్థానాన్ని కైవసం చేసుకున్నది. ప్రమాణ స్వీకారం వేళ బ్రిటిష్ పార్లమెంట్లో ఎంపీ శివాని భగవద్గీతపై ప్రమాణం చేశారు. లీసెస్టర్ ఈస్ట్కు ప్రాతినిధ్యం వహించడం గౌరవంగా భావిస్తున్నట్లు చెప్పిన ఆమె బ్రిటన్ చక్రవర్తి ఆదేశాల ప్రకారం నడుచుకోనున్నట్లు ఆమె గీతపై ప్రమాణం చేశారు. తన సోషల్ మీడియా అకౌంట్లో ఆమె ఓ పోస్టును కూడా చేశారు. జూలై 4వ తేదీ జరిగిన ఎన్నికల్లో హౌస్ ఆఫ్ కామన్స్ తరపున ఎంపీ శివాని రాజా ఎన్నికయ్యారు. మొత్తం 27 మంది భారతీయ సంతతి ఎంపీలు హౌస్ ఆఫ్ కామన్స్లో ఉన్నారు. శివాని రాజా గుజరాతీ మూలాలు ఉన్న వ్యక్తి. ఆమెది డయ్యు. 1970 దశకంలో ఆమె పేరెంట్స్ కెన్యా నుంచి లీసెస్టర్కు వలస వెళ్లారు. డిమాండ్ ఫోర్ట్ యూనివర్సిటీ నుంచి ఫార్మసీ, కాస్మెటిక్ సైన్స్ పూర్తి చేసింది ఆమె. ఇంగ్లాండ్లోని అనేక కాస్మెటిక్స్ బ్రాండ్స్ కంపెనీల్లో చేస్తుంది.
ఆస్ట్రియా పర్యటన సందర్భంగా వియన్నాలో జరిగిన కమ్యూనిటీ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన భారత సంతతి ప్రజలను ఉద్దేశించి బుధవారం ప్రసంగించారు. నేడు ప్రపంచవ్యాప్తంగా భారత్పై చాలా చర్చ జరుగుతోందని ప్రస్తావించారు. అంతేకాదు, భారత్ బుద్ధుడిని ఇచ్చిందని, యుద్ధం కాదని ప్రపంచానికి గర్వంగా చెప్పగలమని అన్నారు. భారతదేశం ఎప్పుడూ శాంతి గురించి మాట్లాడుతుందన్నారు.
फ्रेंड्स, मेरा हमेशा ये मत रहा है कि दो देशों के बीच के रिश्ते सिर्फ सरकारों से नहीं बनते। रिश्तों को मजबूती देने में जन भागीदारी बहुत जरूरी है। इसलिए मैं आप सभी के रोल को इन रिश्तों के लिए बहुत अहम मानता हूं। आपने दशकों पहले मोसार्ट और स्ट्रुदल्स की धरती को अपना बना लिया, लेकिन मातृभूमि का संगीत और स्वाद आज भी आपके दिल में बसा है।
आपने वियना की सड़कों में ग्रात्स, लिंज, इंसब्रुक, साल्जबर्ग और दूसरे शहरों में भारत के रंग भर दिए हैं। आप दिवाली हो या क्रिसमस, एक जैसे उत्साह से मनाते हैं। आप तोरते और लड्डू दोनों बड़े चाव से बनाते भी हैं और खाते भी हैं और खिलाते भी हैं। आप ऑस्ट्रिया की फुटबॉल टीम और
ఎస్ రాయవరం మండలం దార్లపూడి సమీపాన పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ను గురువారం మధ్యాహ్నం 12 గంటలకు CM Chandrababu Naidu పరిశీలించారు. ముందుగా దార్లపూడిలో అసంపూర్తిగా నిలిచిపోయిన లెఫ్ట్ మెయిన్ కెనాల్ను ఆయన పరిశీలించిన అనంతరం అందుకు సంబంధించిన మ్యాపులను పరిశీలించారు. పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ అధికారులు చంద్రబాబుకు కాలువ గురించి వివరించారు. ఎంపీ సీఎం రమేష్, మంత్రులు రామానాయుడు, అనిత పాల్గొన్నారు.
లేదు సార్, అది ఒకటి లేదు సార్.
లేదు, ఎంత సర్ప్లస్ ఉందండి?
మనకు దాంట్లో ఇక్కడ వచ్చేసింది, మనం ఇప్పుడు మూడు నాలుగు పంపులు వేస్తున్నాం సార్. ఇక్కడ నాలుగు పంపులు వేస్తున్నాం. 50% కెపాసిటీ వేస్తున్నాం.
50% కెపాసిటీ సరిపోతా ఉంది కాబట్టి ఇంకా 50% కెపాసిటీ అంటే 2500 వాటర్ మీకు సర్ప్లస్ ఉంది.
సరిపోతుంది
అది ఇప్పుడు అనకాపల్లి ఈ ఏరియా తేవచ్చు.
అది చేయాలంటే సార్ మనం మొత్తం ఎల్ఎంసీ కంప్లీట్ చేయాలంటే మనం మొత్తం ఎల్ఎంసీ 216 కిలోమీటర్లు కంప్లీట్ చేయాలంటే
ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయండి ఇక్కడ ప్యాకేజ్ 2లో.
నేను మొత్తం మాట్లాడక్కర్లేదు, మాట్లాడుతుంది కోర్స్ ఆఫ్ టైం.
సార్. సో 93 కిలోమీటర్
ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ నుంచి 2500 క్యూసెక్స్ వాటర్ వాడుకోవాలంటే ఏం చేయాలి?
వాడుకోవాలంటే సార్ మనం 93 కిలోమీటర్ వరకు మనం కెనాల్ ఫుల్ చేసుకోవచ్చు sir.
93 Kilometres. Okay, 93 కిలోమీటర్స్కి ఏమో ఉన్నాయి పెండింగ్?
దానికి 800 రూపాయలు.
800 కోట్లు. 800 కోట్లు అయితే ఇమ్మీడియట్ గా ఆ పనులు అవుతాయి. Then మిగిలిన వర్క్లు ఎంత ఉంది?
మిగిలిన వరకు 800 బ్యాలెన్స్ 850 కోట్లు
ఇంకొక 850 క్రోర్స్ ఉంటుంది.
ఒక 800 269 కూడా అవుతుంది.
మళ్ళీ ఒక 800 క్రోర్స్ అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్ వైజాగ్ వరకు.
వైజాగ్ దాకా వస్తుంది. అక్కడి నుంచి వైజాగ్ దాకా వెళ్తుంది. ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కానీ పెట్టాలంటే అప్పుడే
అంటే మనం ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో ఆ పని చేస్తున్నాం. 160 కిలోమీటర్ల నుంచి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఫేజ్ 1 మనం 1918లో స్టార్ట్ చేసాం 30 ప్యాకేజ్ సార్.
ఏం వస్తున్నాయి ఇక్కడ
దాన్ని మనం ముందర తెచ్చుకోవచ్చు సార్.
నాకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే మూడు ఫేసెస్. ఫేజ్ 1 93కి వెళ్ళాలి ఇమ్మీడియట్గా.
విశాఖ స్టీల్ ప్లాంట్పై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. మళ్లీ విశాఖ స్టీల్ ప్లాంట్ మీద విషం కక్కుతున్నారని మండిపడ్డారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ వాజ్పేయి ప్రభుత్వంలో నేను స్టీల్ ప్లాంట్ కాపాడాను, మళ్లీ నేను స్టీల్ ప్లాంట్ కాపాడుతాను అని స్పష్టం చేశారు. అబద్ధాలు వింటే నష్టం జరుగుతుందన్నారు. కరుడగట్టిన దొంగలు ఈ వైసీపీ వాళ్ళు అని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. విశాఖను దోచుకున్నారని ఆరోపించారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవ్వరూ ఆలోచించలేదు. మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం. ఈ పనికిరాని పార్టీ ఒకటి ఉంది, అబద్ధాల పార్టీ. ఆ పార్టీనే అబద్ధాల ఫ్యాక్టరీ. అది వాళ్ళ కడుపంతా కూడా అబద్ధాలు అంటే ఆ పొట్ట నిండా అబద్ధాలు తప్ప ఏమీ ఉండవు వాళ్ళకి. వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళ కల వచ్చిందంట, నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి. ఎన్నోసార్లు చెప్పా, తెలుగు వారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది. ఆ రోజు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణత్యాగాలు చేసి ఆందోళనలు చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం. ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తామన్నప్పుడు వాజ్పేయి గారి గవర్నమెంట్ లో నేను గట్టిగా ఫైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం. ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవాలో కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం. ఈ చేతగాని అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలు నమ్మితే చాలా సమస్యలు వస్తాయి. ఒక పక్క అబద్ధాలు చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండన చేయాలి, ఖండిస్తూనే మళ్ళా వాస్తవాలు చేయాలి, చెప్పాలి. అక్కడ వాస్తవాలు చెబితే మీకు పనులు చేయాలి. ఓసారి మీరు కూడా అనుకుంటారు, అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో సామెత ఉంది, కుక్క పిల్లని తీసుకుపోతాం, గొర్రె పిల్లని తీసుకుపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ ఏంట్రా ఎవరోడా నువ్వు, ఇదేంటిది కుక్క పిల్లని తీసుకుపోతున్నావు అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాడిని, అది గొర్రె పిల్ల అన్నాడు. రెండో వాడు చెప్తే ఏంటి చెప్తే మళ్ళా చూసుకున్నాడు, మళ్ళా నిర్ధారించుకుని ముందుకు పోయాడు. మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది. నాలుగోసారి అంటే ఇది కుక్క పిల్లని పారేసి వెళ్ళిపోతాడు. అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది. కానీ కరడుగట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వీళ్ళు, విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వీళ్ళు. వీళ్ళు వదిలిపెట్టే సమస్య ఉండదు. ఏం భయపడవలసిన అవసరం లేదు. మీ మనోభావాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను, పనిచేస్తాం.
స్థానిక గూడ్స్ రోడ్డు సమీపంలోని ఇంద్రజుమ్మ హాల్లో శ్రీ సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి వారు వరాహ అవతారంలో గురువారం దర్శనమిచ్చారు. ఇంద్రద్యుమ్న హాలులోని జగన్నాథ స్వామి వారికి ప్రధాన అర్చకులు బొంకుపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో అర్చక బృందం ఉదయం 6 గంటల నుండి అష్టోత్తర నామాలతో స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈరోజు స్వామివారికి సేవ చేసిన కుటుంబాలతో పూజలు చేయించారు. వారితో పాటు నగర పెద్దలు, భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయోత్సవ కమిటీ చైర్మన్ దాడి బుజ్జి దేవాలయానికి వచ్చిన పెద్దలను కండువాలతో సత్కరించారు. అనంతరం మహిళలు ఆలయ ప్రాంగణంలో విష్ణు సహస్రనామ పఠనం గావించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి రాజా సులోచన, ఉత్సవ కమిటీ డైరెక్టర్లు బొడ్డా రమేష్, అనకాపల్లి మోహన్ రావు, బొడ్డేడ వెంకట చలపతిరావు, కాంగ్రేగుల వెంకట వీర అప్పారావు, బుగత కోటేశ్వరరావు, ఎల్లమల్లి ధనలక్ష్మి, బుద్ధ లక్ష్మి అప్పారావు, శరగడం కృష్ణ, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు రవాణాలో హెల్మెట్ అవసరం ప్రాధాన్యతను వివరిస్తూ కాకినాడ జిల్లా పెద్దాపురంలో రవాణా శాఖ అధికారి హరినాథ్ రెడ్డి, డీఎస్పీ లతా కుమారి ఆధ్వర్యంలో బుధవారం ప్రజా అవగాహన ర్యాలీ నిర్వహించారు.
స్థానిక రవాణా శాఖ కార్యాలయం నుండి పెద్దాపురం దర్గా సెంటర్ వరకు హెల్మెట్ ధరించి మోటార్ సైకిల్ ర్యాలీ సాగించారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, ప్రాణరక్షణ పొందాలని డిఎస్పీ లతాకుమారి, రవాణా శాఖ అధికారి హర్నాథ్ రెడ్డి కోరారు. పెద్దాపురం ఎస్ఐ సురేష్, న్యాయవాదులు, మానవ హక్కుల సంఘం జిల్లా అధ్యక్షులు అప్పలకొండ, ఇన్స్పెక్టర్లు, వాహనదారులు పాల్గొన్నారు.
మా జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. నిన్న నైట్ ఒక చిన్న వీడియో చూశాను. మా ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు ఆ వీడియోలో ఒక సార్ని ఆపుతుంటారు, ఒక మోటార్ వెహికల్ నడుపుతున్న ఆయన. ముందు ఆ పాప ఉంటుంది, సార్ చేతిలో హెల్మెట్ ఉంటుంది. ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నా అంటే ఆ పాప చెప్తుంది, నాన్నగారికి ఎప్పుడు చెప్తున్నా హెల్మెట్ పెట్టుకోరు అంకుల్ అని చెప్పేసి చెప్తుంది. సో సార్ చెప్పినటువంటి ఎగ్జాంపుల్కి నేను రీల్లో చూసినటువంటి దానికి కరెక్ట్గా తెలుస్తుంది. ప్రొటెక్టివ్ హెడ్ గేర్, హెల్మెట్కి ఉన్నటువంటి సైంటిఫిక్ వర్డ్ అది. సో అది మన హెడ్ని ప్రొటెక్ట్ చేయడమే కాకుండా మన ఫ్యామిలీని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. సో చాలామంది దాన్ని జస్ట్ అట్లా ట్రావెల్ చేసేటప్పుడు దాన్ని వెనక పెట్టుకుంటూ వెళ్తున్నారు. అంత కష్టపడి మోసే బదులు దాన్ని హెడ్కి మనం పెట్టుకుంటే నిజంగా ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉంటాయి. మేము కారులో వెళ్తున్నప్పుడు
కాదు, చట్ట ప్రకారం నడుచుకోవాలనే కాదు, ముందు తన గురించి తను ఆలోచించుకున్నాడు. ప్రతి ఒక్కడు కూడా హెల్మెట్ పెట్టుకుని బయటకు వస్తాడు. ప్రొటెక్టివ్ హెడ్ గేర్ అంటారు టెక్నికల్. ఇది 10 మందికి మీరు పెద్దాపురంలో మీరు ఈ రోజు ఈ అవగాహన ర్యాలీ చేస్తుంది దేనికోసం అంటే ఈ 10 మంది కూడా మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతారండి.
10 మంది కూడా ఇక్కడ ఈ పెద్దాపురం అట్లీస్ట్ మనం ఇప్పుడు చూస్తే రోడ్డు మీద చూస్తే ఒక 10% కూడా ధరించరు. కానీ మనం ఈ ర్యాలీ చేయడం వల్ల 10 మంది కాదు కదా, ఒక 20 మంది ధరించిన, ఒక 20% 30% ధరించిన రేపన్న రోజున ఏంటంటే వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ అంటే వాళ్ళ ప్రాణం నిలబడటానికి మనం చేసే ర్యాలీ కూడా ఒక ప్రధాన కారణం అవుతుంది. ఇది పరోక్షంగా ప్రతి మందికి, ప్రతి కుటుంబంలో కూడా ఉపయోగమే. ముఖ్యంగా నేను చాలామంది చిన్నపిల్లలకి ఏదైనా స్కూల్కి వెళ్ళినప్పుడు చెప్తుంటాను, దయచేసి ఏంటంటే మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఎవరైనా వచ్చినప్పుడు హెల్మెట్ పెట్టుకుని వెళ్ళండి అని ఒక మాట చెప్పమని చెప్తుంటాను చిన్నపిల్లలు. ఎందుకంటే బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. వాళ్ళు ఏంటంటే బయటకు వచ్చిన తర్వాత, ఇప్పుడు నేనే ఉన్నాను, మా అబ్బాయి ఉంటాడు, నేను ఈ పొరపాటు సీట్ బెల్ట్ లేకుండా ట్రై చేస్తాడు, అడుగుతాడు నన్ను సీట్ బెల్ట్ పెట్టుకున్నాను చాలా ఎక్కువ. నేను వచ్చి ఒక 1 వీక్ అవుతుంది. 1 వీక్లో కూడా మేము ఒక 5 యాక్సిడెంట్స్ చూసాం. దాంట్లో కూడా 3 యాక్సిడెంట్స్ ప్యూర్లీ మోటార్ సైకిల్ వాళ్ళే, దాంట్లో అందరూ కూడా చనిపోయిన వాళ్ళు ఎక్కువ హెడ్ ఇంజురీ. ఈ మామూలుగా మనం ఏదైనా ఒక యాక్సిడెంట్ అయిన తర్వాత దాన్ని అనలైజ్ చేస్తే ఏ పార్ట్కి ఇంజురీ అయినా కూడా వాళ్ళని సేవ్ చేయడం కొంతవరకు పర్సంటేజ్లో మనం సేవ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది మెడికల్గా. బట్ హెడ్ ఇంజురీ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని సేవ్ చేయడం చాలా రిస్కీతో కూడా. దాని గురించి ఏంటంటే చట్టంలో కూడా పెట్టారు, రైడరు పిలియన్ రైడర్ ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాలి. ఈవెన్ 4 సంవత్సరాల పైబడిన కుర్రోనికి తీసుకెళ్ళటం కూడా వాళ్ళకు కూడా మీరు బండి మీద తీసుకెళ్తే వాళ్ళకు కూడా హెల్మెట్ పెట్టాలి. ఈవెన్ నైన్త్ మంత్ నుంచి కూడా పిల్లలకి క్రాష్ హెల్మెట్ ఉంటుంది, అది వాడాల్సిన అవసరం ఉంది. ఈ రోజుల్లో ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ ట్రావెల్ చేసేది అందరూ కూడా చిన్న వయసు వాళ్ళే, ఈ మోటార్ సైకిల్స్ అవి ఉపయోగించేవాళ్ళు ఎక్కువగా ఏంటంటే వాళ్ళే ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు. స్టాటిస్టిక్స్ తీసుకుంటే 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళే వయసులు ఎక్కువ చనిపోతున్నారు. చనిపోవడంతో పాటు వాళ్ళ యొక్క యూటిలిటీ ఎలాంటిదంటే వాళ్ళ సర్వీసెస్, వాళ్ళ ఇంట్లోని వాళ్ళ సర్వీసెస్ కావాలి, సమాజానికి కూడా కావాలి. మనం చూస్తాం ఈ యాక్సిడెంట్ అన్నది తమ తర భేదం ఎవరికీ లేదు. ఈ మోటార్ సైకిల్ యాక్సిడెంట్ మీరు చూసారో లేదో, లాస్ట్ టైం కొంత సెలబ్రిటీలు కూడా చనిపోయారు. ఎవరో కోట శ్రీనివాసరావు గారు వాళ్ళ అబ్బాయి, బాబు మోహన్ గారు అబ్బాయి పల్సర్, కోట శ్రీనివాసరావు అబ్బాయి ఫారిన్ బైక్ ఒకటి.
పనిచేస్తున్న కార్మికులకు నేటికి రెగ్యులర్ చేయలేదని రూరల్ మండలం గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ నూతన అధ్యక్షుడు గింజాల గంగరాజు పేర్కొన్నారు.
రూరల్ మండలం రమణయ్యపేట గ్రామం కాలువగట్టు ఎన్టీఆర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన రూరల్ మండల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నూతన బాడీని ఎన్నుకోవడం జరిగింది. నూతన అధ్యక్షుడిగా Ginjala Gangaraju, secretary Mokala Obaraju, vice president K Venkateswararao, treasurer Mata Satyanarayana, గౌరవ అధ్యక్షులు Sridhar Matham Appannababu, joint secretary M Suresh వీరిని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల తరబడి వివిధ పంచాయతీల్లో కార్మికులుగా పనిచేస్తున్న మాకు రిటైర్మెంట్ దగ్గరికి వస్తున్న నేటికి రెగ్యులర్ చేయలేదని, నిన్న కాక మొన్న వచ్చిన సచివాలయ ఉద్యోగులను రెగ్యులర్ చేశారని, మమ్మల్ని రెగ్యులర్ చేయమని ఎన్నిసార్లు అధికారులకు కోరినా పట్టించుకోవడం లేదని, ఎన్ని పార్టీలు వచ్చినా పక్కన పెట్టాయని తెలిపారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్, పంచాయతీ శాఖ మంత్రిగా రావడం అదృష్టంగా భావిస్తున్నామని, మా సమస్యలను రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ద్వారా పవన్ కళ్యాణ్కు తెలియజేయడం జరుగుతుందని, మాకు న్యాయం చేస్తారని నమ్ముతున్నామని తెలిపారు. అలాగే ప్రతి నెల 3వ తేదీలోపే మా వేతనాలను వేయాలని, 2-3 నెలలు పెండింగ్లో పెట్టి ఆ తర్వాత ఇవ్వడం జరుగుతుందని, ఇలా అయితే మేము ఎలా బ్రతకగలమని వారు తెలిపారు. ఈ సందర్భంగా నూతన బాడీ మెంబర్లు P Satyanarayana, T Satyaramaraju, N Prakash, CH Durgaprasad, B Mahesh, Koppisetti Srinivasu, Venkanna, Ganesh, Naresh, 18 గ్రామాల నుండి కార్మికులు పాల్గొన్నారు.
నా పేరు గింజాల గంగరాజు, వలసపాల గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నాను నేను. ఈరోజు కాకినాడ రూరల్ మండలం గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. పంచాయతీ కార్మిక సమస్యలపై పోరాడడానికి మేము కొత్త బాడీ నిర్ణయించడం జరిగింది. ఏళ్ల తరబడి ఇందులో పనిచేస్తున్నాం. కొన్ని శాఖలకు 2014 ముందు రెగ్యులర్ చేయడం జరిగింది. కానీ మా గ్రామ పంచాయతీ వర్కర్స్ని మాత్రం ఎవరూ పట్టించుకోవడం లేదు. కొంతమందికి అయితే పంచాయతీలో 2 నెలలు 3 నెలలు జీతాలు కూడా ఇవ్వడం జరగడం లేదు. వాటిపై కూడా మేము పోరాడతాం. చాలా సమస్యలు ఇంకా ఉన్నాయి. కొంతమందికి పిఎఫ్, ఈఎస్ఐ లాంటివి కూడా లేవు. వాళ్ళు ఆ సమస్యలు కూడా మేము పరిగణనలో తీసుకుని మా కొత్త బాడీ తీసుకుని, అలాగే కొత్త మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ మినిస్టర్గా రావడం జరిగింది. మా సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్ళి వీటిపై తగు సమస్య, అలాగే పంతం నానాజీ గారు మన రూరల్ కాకినాడ రూరల్లో శాసనసభ్యులు పంతం నానాజీ గారికి మన కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి మీరు కొత్త బాడీ ఎన్నుకుని నా దగ్గర రండి, నేను పవన్ కళ్యాణ్ దగ్గర తీసుకెళ్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నా పేరు మఠం అప్పన్నబాబు అండి. నేను వాకలపూడి గ్రామ పంచాయతీ కార్యాలయంలో కలెక్షన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా కాకినాడ రూరల్ మండలం బాడీలో నన్ను గౌరవాధ్యక్షులుగా ఎన్నుకున్నారు. వాళ్ళందరికీ బాడీ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా సమస్యలు ఏంటంటే ముఖ్యంగా పంచాయతీ ఆదాయాన్ని బట్టి కార్మికులకి జీతాలు చెల్లిస్తున్నారు. మేము తెలియజేసుకున్నది ఏంటంటే వర్కర్స్ యూనియన్ తరఫున పంచాయతీ ఆదాయంతో ముడిపెట్టకుండా ప్రత్యేకించి గవర్నమెంటే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ వ్యవస్థ ద్వారా మా జీతాలు చెల్లించవలసిందిగా కోరుచున్నాం. మరియు మా సమస్యకి సమస్యల కోసం మాకు పంచాయతీరాజ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారు రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ పవన్ కళ్యాణ్ గారి ద్వారా, మా లోకల్ ఎమ్మెల్యే గారి ద్వారా పవన్ కళ్యాణ్కి మరియు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి మా సమస్యల్ని పంచాయతీ కార్మికుల తరఫున మేము సమస్యలను పంచాయతీ కార్మికుల తరఫున వాళ్ళకి విన్నవించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.
ఆస్తి విలువ ఆధారిత పన్ను విధింపులో భూముల రిజిస్ట్రేషన్ రేట్లు అసమంజసంగా ఉండటం వలన రేట్ పేయర్లు తీవ్రంగా నష్టపోతున్నారని పౌర సంక్షేమ సంఘం తీవ్ర నిరసన వ్యక్తం చేసింది.
ఈ సందర్భంగా దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ మెయిన్ రోడ్లో చదరపు గజం భూమి ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ధర 95,000 ఉండగా అదే ధరను మెయిన్ రోడ్ను ఆనుకుని వెనుక వైపు ఉన్న వీధుల్లో కూడా అదే ధర నిర్ణయించడం వల్ల ఆస్తి పన్ను విధింపు దారుణంగా తయారైందని అన్నారు. 100 అడుగుల వెడల్పు ఉన్న ప్రధాన రహదారిగా ఉన్న మెయిన్ రోడ్డుకు 40 అడుగుల వెడల్పు ఉన్న చిన్నపాటి వీధి రోడ్లకు ఒకే ధర నిర్ణయించడం తగదు అని అన్నారు. టూ టౌన్ నుండి జగన్నాథపురం వంతెన వరకు రెండు వైపులా ఉన్న సూర్యారావుపేటలోని మాదిరెడ్డి వారి వీధి, లచ్చిరాజు వారి వీధి, మొనసబు గారి వీధి, దంటువారి వీధి, తటవర్తి వారి వీధి, సాలిపేటలోని కాసిం వీధి, ఇంధనవారి వీధి, ఇమందవారి వీధి, పైడవారి వీధి, గాజులవారి వీధి, దేవాలయం వీధి, సినిమా రోడ్ నడుమనున్న లోపల వీధులలో నుంచి చిన్న సందులు కూడా మెయిన్ రోడ్ భూమికి చెందిన రిజిస్ట్రేషన్ ధర విధించడం తగదని అన్నారు. ఆస్తి విలువను ఇష్టారాజ్యం చేసి ఆస్తి విలువ మీద ఇంటి పన్నులు నిర్ణయం చేయడం రేట్ పేర్లు నష్టపోతున్నారని అన్నారు. ఏడాదికి 15% వంతున ప్రతి ఏటా పెంచడం వల్ల ఆర్థిక నష్టం కలుగుతోందని అన్నారు. మూడేళ్లలో పెంచిన పన్ను మీద ఏటా పెరుగుతున్న కారణంగా 60% భారం అయిందని అన్నారు. గతంలో 5 ఏళ్లలో ఈసారి ఇప్పటి పన్ను పెంచే ప్రక్రియ అమలులో ఉండగా ఇప్పుడు ఏడాదికి ఒకసారి 15% పెంపుతో ఇంటి పన్ను నోటీసులు వస్తూ ఉన్నాయని అన్నారు. రిజిస్ట్రేషన్ భూమి రేట్లలో మెయిన్ రోడ్ రేటుకు లోపల వీధులకు వ్యత్యాసం చూపించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇందుకు తగిన మార్పులు సవరణలు చేయాలని అన్నారు. ఇందువలన ఇంటి పన్ను విధింపులో 25% భారం తగ్గుతుందని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన హామీ ప్రకారం ఇంటి పన్నుల విధింపును నియంత్రణ చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం ఇంటి పన్నులను 5 ఏళ్లలో ఒకసారి పెంపు చేసే విధానం అమలు చేయాలని పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు డిమాండ్ చేశారు.
ప్రభుత్వ రిజిస్ట్రేషన్ భూముల ధరల్లో మెయిన్ రోడ్డుతో సమానంగా మెయిన్ రోడ్డు ఆనుకుని ఉన్నటువంటి వెనక వైపు ఉన్నటువంటి వీధుల్లో వాటికి మెయిన్ రోడ్డుకి వ్యత్యాసం లేకుండా ఒకే ధర నిర్ణయం కావడం వల్ల, అంటే చదరపు గజం 95,000 రూపాయలు మెయిన్ రోడ్లో ఎంతైతే ఉందో అదే ధర టూ టౌన్ దగ్గర నుంచి జగన్నాథపురం వంతెన వరకు మెయిన్ రోడ్డు ఆనుకుని ఉన్నటువంటి సినిమా రోడ్డు, దేవాలయం వీధి నడుము ఉన్నటువంటి సందుల్లోపల ఉన్నటువంటి ప్రదేశాలకు కూడా ఇదే ధర ఉండడం వల్ల ఆస్తి విలువ ఆధారిత పన్ను అత్యధికంగా పడుతున్నటువంటి దుస్థితి ఏర్పడింది. ఈ ఆస్తి విలువ ఆధారిత పన్ను ప్రతి ఏడాది 15% పెరగడం వల్ల ఇప్పటికీ 45% పెరిగి 60% మేరకి ఈ పన్నులు కట్టాల్సినటువంటి దుస్థితి ఏర్పడుతూ ఉంది. ఇప్పుడు మెయిన్ రోడ్డు 100 అడుగులు వెడల్పు ఉంటుంది. మరి మెయిన్ రోడ్డు ఆనుకుని ఇతర వీధులన్నీ కూడా 30-40 మధ్యన ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఆ ధరని ఈ వీధులకు కూడా మరి కేటాయించేటువంటి ప్రక్రియ జరగడం వల్ల ఆస్తి పన్ను చెల్లింపుదారులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి వాతావరణం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క భూముల రిజిస్ట్రేషన్ ధరలో ఉన్నటువంటి వ్యత్యాసాలని సవరించాలని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తోంది. అదేవిధంగా ఆస్తి విలువ ఆధారిత పన్ను విధానాన్ని ప్రభుత్వం ఎత్తివేసి 5 ఏళ్లకోసారి పన్ను పెరిగేటువంటి వాతావరణాన్ని తీసుకురావాలి. ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది కాబట్టి, మున్సిపల్ ఆస్తి పన్ను నియంత్రణ చేస్తామని పేర్కొంది కాబట్టి ఈ నియంత్రణ చర్యలు తీసుకోవాలని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది.
కాకినాడ నగరంలో తూరంగి విలీనం చేపట్టాలి, హైకోర్టు స్టే తొలగించాలి, తూరంగి పౌర సమావేశం డిమాండ్. పౌర సంక్షేమ సంఘం పిలుపు మేరకు స్థానిక కాకినాడ అర్బన్ తూరంగి గ్రామంలో విశ్రాంత అధ్యాపకులు జోగా అప్పారావు అధ్యక్షతన జయప్రకాష్ నగర్లో స్థానిక పౌర సమావేశం జరిగింది.
25,000 జనాభా ఉన్న తూరంగి అర్బన్లో కార్పొరేషన్ పౌర సౌకర్యాలు కల్పించడం లేదని, పంచాయతీ స్థాయి నిర్వహణ కూడా కరువైందని సమావేశం పేర్కొంది. తాగునీరు, రోడ్లు, డ్రైన్లు, కల్వర్టు, వీధి దీపాల నిర్వహణ మృగ్యమైందని అన్నారు. 13 ఏళ్లుగా పంచాయతీ రాజ్ నుండి వేరు చేసి అర్బన్ పరిధిలోకి తెచ్చిన తూరంగి గ్రామాన్ని కాకినాడ నగర పాలక సంస్థలో విలీనం చేయకపోవడం వల్ల అగచాట్లు చెందుతున్న దుస్థితిని వివిధ కాలనీల నుండి వచ్చిన ప్రముఖులు పేర్కొన్నారు. నగరంలో విలీనం చేయాలని హైకోర్టులో ఉన్న స్టే తొలగించే ప్రక్రియ ప్రభుత్వం తీసుకుని రావాలని కోరారు. రాజకీయాలకు అతీతంగా తూరంగి అభ్యున్నతి కోరుతూ కాకినాడ అర్బన్ గ్రామ విలీన సాధన సమితి ఏర్పాటుకు భాగస్వామ్యం కావాలని నిర్ణయించారు. తూరంగిలో నెలకొన్న అవస్థలను తెలియజేస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, గ్రామీణ శాఖ మంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, మున్సిపల్ మంత్రి పి నారాయణ హైకోర్టు ధర్మాసనానికి రిజిస్టర్ లేఖను పంపించి కలెక్టర్కు, రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావుకి వినతి పత్రం అందించాలని నిర్ణయించారు. సమావేశాన్ని పౌర సంఘ కో కన్వీనర్ చింతపల్లి అజయ్ కుమార్ నిర్వహించారు.
పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు, ప్రముఖ న్యాయవాదులు తిరుమలస్వామి నాయక్, డి నాగబాబు, రైతు సంఘం నాయకులు Tirumalasetty Nageswararao, K Tatabbai, J Vasundhara, Kakala Durga, Tattaparthi Subbarao, K Narasimhamurthy, Chandrasekhar, N Ramesh తదితరులు పాల్గొన్నారు.
కానీ రోడ్లు కానీ సమస్యలు చాలా ఉన్నాయండి. దానికోసం ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా సరే కానీ దానికి రెస్పెక్ట్ అంటే లేదు. కాకపోతే అంగన్వాడీ సెంటర్ కూడా మనకి ఈ రోజు కూడా ఈ ఇంటికి వెళ్తే ఆ ఇంటికి, ఆ ఇంటికి వెళ్తే ఈ ఇంటికి పిల్లల్ని ఎలా తీసుకెళ్ళడం అనే ఇప్పటి వరకు కూడా జరుగుతుందండి. ఒక అంగన్వాడీ సెంటర్ అన్నది లేదు. వాటర్ ట్యాంకులు కట్టారు కానీ 2 ట్యాంకులు ఉన్నాయి సార్. ఆ 2 ట్యాంకుల్లో వాటర్ కూడా మాకు అసలు రానే రావట్లేదండి. కాకపోతే మాకు అటువైపు ఉన్న స్థలాలన్నీ ఖాళీగా ఎవరెవరో తీసి అదమ్మేం ఇదమ్మేం అనడం తప్ప రెండోది.
గత 13 సంవత్సరాలుగా తూరంగి గ్రామం అటు పంచాయతీ కాకుండా ఇటు కార్పొరేషన్ విలీనం కాకుండా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చినటువంటి ప్రభుత్వం ఎప్పటికైనా విలీనం చేసి తూరంగి సమస్యల పరిష్కారానికి దృష్టి పెట్టాలి. విలీనం కాకుండా మేజర్ పంచాయతీ గుండా తూరంగి సమస్యలు ఏ ఒక్కటే పరిష్కారం కాదు. అటు మంచినీళ్ళ సమస్య కావచ్చు, శానిటేషన్ సమస్య కావచ్చు, పెరుగుతున్నటువంటి జనాభా కూడా తూరంగిలో విస్తారంగా పెరుగుతున్న నేపథ్యం ఉంది. జగన్నాథపురంలో పక్కన ఉండేటువంటి పట్టణాన్ని నిర్లక్ష్యం చేయడం కరెక్ట్ కాదని చెప్పి తూరంగి గ్రామస్తులుగా కోరుతున్నాం. ప్రభుత్వం వీటి విషయంలో వెంటనే దృష్టి సారించి విలీనం తక్షణం చేసేందుకు సంబంధించినటువంటి కార్యాచరణ ప్రభుత్వం తీసుకోవాలని తూరంగి గ్రామస్తులుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.